అనంగనంగనంగనంగా దేవతలందరూ ఒకరోజు మీటింగ్ అయిందట. అమ్మవార్లు ఎవరెవరంటే పార్వతీదేవి తల్లి, సరస్వతీమాత, లక్ష్మీమాత, మళ్ళీ వీళ్ళు ఉంటారు కదా పతివ్రతలు, అనసూయ, అరుంధతి, సావిత్రి, సతీ సుమతి, ఇట్లా చాలామంది పతివ్రతలు ఉన్నారు కదా. వాళ్ళందరూ ఒక సమావేశం అయినరట. అయితే వాళ్ళు మధ్య మధ్యలో కలుసుకుంటారు అన్నట్టు, ఒక దగ్గర కలుసుకుంటారట. అయితే కైలాసంలోనో లేకపోతే బ్రహ్మ లోకంలోనో లేకపోతే వైకుంఠంలోనో ఎక్కడనో వీళ్ళంతా ఒక దగ్గర కలుసుకుంటారట. అట్లా ఒక దగ్గర కలిసిండట. ఒకసారి కలిసి అందరూ మంచి చెడ్డలు అన్నీ మాట్లాడుకుంటున్నట్టు, వాళ్ళ భర్తల గురించి, వాళ్ళ పిల్లల గురించి, మన ఈ ప్రపంచం గురించి అంతా ఏదేదో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటుంటే ఇక వాళ్ళ నగల గురించి అట్లా మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వాళ్ళు అండ్ల దాంట్లోనే ఏమొచ్చిందట అంటే, ఈ ఎవరు గొప్ప, ఇంట్లో ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, ఇంట్లో ఎవరు గొప్ప అని చిన్నగా స్టార్ట్ అయిందట ముచ్చట. స్టార్ట్ కాగానే అందరికీ సందేహం, నేనే గొప్ప నేనే గొప్ప అని అనుకుంటలేరు, నువ్వే గొప్ప అని అంటలేరు. ఒకళ్ళకొకళ్ళు నువ్వు గొప్ప అని అంటలేరు, నేను గొప్ప అని అంటలేరు. ఎవరిది వాళ్ళమే గొప్ప అని అనుకుంటుండ్రు వాళ్ళు మనుషులల్లో, కానీ బయటకు మాత్రం ఏమంటలేరు. ఇంతకు ఎవరు గొప్ప, లాస్ట్కి మళ్ళీ వచ్చే వరకు ముచ్చట ఎవరు గొప్ప అని మళ్ళీ ముచ్చట వస్తుంది. ఇట్లా అందరూ మౌనం అయిపోయినాడు. అప్పటిదాకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటున్న వాళ్ళు అందరూ మౌనంగా అయిపోయినాడు. ఇంతట్లో అక్కడ నారద మునీశ్వరుడు వచ్చిండట. నారాయణ నారాయణ అనుకుంటూ నారదుడు వచ్చిండట. వచ్చి అందరికీ నమస్కారం చేసిండట. చేయంగానే అందరూ నారద మునీశ్వరుడిని ఆశీర్వదించారు. పార్వతీదేవి తల్లి, లక్ష్మీమాత, సరస్వతి మాత వీళ్ళు ఆశీర్వదించగానే, అమ్మ ఎందుకు మౌనంగా ఉన్నారు, ఏం మాట్లాడతలేరు, సమావేశం అయ్యిండ్రు, ఒక దగ్గర కూర్చున్నారు, ఏం మాట్లాడతలేరు, ఎందుకు ఒకళ్ళకొకళ్ళు ఏం మాట్లాడుకోకుండా అట్లా కూర్చున్నారు ఏంది అని అడిగిండట. అడగంగానే అమ్మవార్లు అన్నారట, మా దాంట్లో ఒక సందేహం వచ్చింది, నీకు చెప్తాం, నువ్వు దానికి పరిష్కారం చూపాలి అనగానే నారదుడు, అయ్యో అమ్మో ఇదేం బాధ, వీళ్ళు అడుగుడేంది, నేనేం చెప్పాలి వీళ్ళకు, ఏం చెప్తే ఏందో అని, అమ్మ మీరైతే ముందు అడుగుండేది చెప్పాలనా వద్దా అనేది నేను తర్వాత ఆలోచించుకుంటాను, లేదు లేదు అది నువ్వు చెప్పి తీరాలి అని పార్వతీదేవి అన్నది.
ఏమో అమ్మ మీరు ఏం అడుగుతారో నేనేం చెప్పాలనో నాకు భయం అవుతున్నది, మీరైతే ముందు అడుగుండి, అడిగిన తర్వాత నేను చెప్పాలనా వద్దా, ఇంకెవరినైనా అడిగి చెప్పాలనా ఆలోచిస్తామ్మా అంటే, లేదు లేదు ఇప్పుడే చెప్పాలని లక్ష్మీదేవి అన్నది. సరస్వతి అమ్మవారు కూడా అట్లే అన్నదట, పార్వతీదేవి అట్లే అన్నదట, లక్ష్మి అట్లే అన్నదట, మిగతా అందరూ అట్లే అన్నదట. అమ్మో ఇదేదో పెద్దగానే ఉంది అనుకున్నదట. సరే అమ్మా ఏం చేస్తా, ఇరక్కపోయి ఇరుక్కున్నా, అప్పుడే అటు వెళ్ళిపోయేవాడిని ఇటు మీ దగ్గరకు వచ్చి ఇలా ఇరికిన నేను, ఏందో చెప్పుండి అమ్మా అని నారద మునీశ్వరుడు అన్నాడు. అనగానే అమ్మవారు ఏమన్నదట, సరస్వతి మాత, లక్ష్మీమాత, మన పార్వతీదేవి తల్లి వీళ్ళంతున్నారు కదా, వీళ్ళందరూ కలిసి ఏమన్నారట, అమ్మా సరస్వతీదేవి నువ్వే చెప్పేందు, నువ్వు వీళ్ళందరికన్నా పెద్దదానివి కదా, నువ్వు చెప్పు అని అన్నారు. అనగానే సరే ఏం లేదు నారదా, ఇండ్ల మేము ఇంతమంది ఉన్నాం, ఇప్పుడు నీకు ఎవరెవరు ఉన్నామో అందరం కనబడుతున్నాం కదా, ఇంట్లో గొప్పవాళ్ళు ఎవరు, పతివ్రత ఎవరో చెప్పు. ఎవరిది వాళ్ళమే అనుకుంటున్నాం అందరం, కానీ ఇంకొకళ్ళని అనలేకపోతున్నాము, మాది మేము అనుకుందామన్నా ఇంకోళ్ళు మనల్ని అనాలి కదా, ఎవరో గొప్పవాళ్ళు చెప్పు, పతివ్రత ఎవరో చెప్పు అనగానే వామ్మో ఇది పెద్ద చిక్కు ప్రశ్ననే, ఏం చెప్పాలని ఆలోచిస్తున్నాడు. ఆలోచించి ఏమన్నాడట, అమ్మా మీరంతా పతివ్రతలే, మీరంతా గొప్పవాళ్ళే, కానీ మీకన్నా గొప్ప పతివ్రత ఉన్నారు ఒకళ్ళు. నారద మునీశ్వరుడు వీళ్ళతోటి అన్నాడు, మీరంతా పతివ్రతలే, మీరంతా గొప్పవాళ్ళే, కానీ మీకన్నా ఇంకొక ఆమె ఉన్నది పతివ్రత, అంటే ఆమె పతివ్రత గొప్ప పతివ్రత అనగాన ఎవరు వాళ్ళు, ఇప్పుడు దాదాపు అందరం ఇక్కడ ఉన్నాం, ఇంకా మాకు తెలియని వాళ్ళు వేరే వాళ్ళు ఎవరున్నారు అని వీళ్ళంతా అన్నారట. అనగానే అమ్మా ఉన్నారు ఉన్నారు చెప్తా నేను అనగానే ఎక్కడున్నారు చెప్పు, ఇప్పుడు ఉన్న మొత్తం వాటిలల్లో మేమంతా కనబడుతూనే ఉన్నాం, చెప్పు ఎవరో అనగానే భూలోకంలో ఉన్నారు, భూలోకంలో గొప్ప పతివ్రత ఉన్నదమ్మా అన్నాడు. ఏంటిది ఇంతమంది దేవతలం ఉన్నాము, వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ మానవులు, మానవులు అంటే వీళ్ళంతా అనసూయ అరుంధతి వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళందరూ ఉన్నారు, మేము ముగ్గురం ఉన్నాం, మాకన్నా గొప్ప పతివ్రత భూలోకంలో ఉన్నదా, ఎవరామె అని వీళ్ళు అన్నారు. అనగానే ఉన్నదమ్మా ఫలానా ఊర్లో ఉన్నది, ఆమె గొప్ప పతివ్రత, మీకు ఒకవేళ అనుమానం అనిపిస్తే మీరు పోయే చూసుకోండి, మీకే అర్థమైపోతుంది, మీరే నాకు చెప్తారు, మీకన్నా గొప్ప పతివ్రత ఆమెనే అని మీరు ఒప్పుకుంటారు, నాకు చెప్తారు అనగానే వీళ్ళు పేచి పెట్టినట్టు, లేదు లేదు మేము అసలు ఒప్పుకోనే ఒప్పుకో, మాకన్నా గొప్ప పతివ్రత ఎవరూ లేరు, ఎవరు లేరు అని అనగానే, ఉన్నదమ్మా మీరైతే పోండి, మీరు ఎవరన్నా ఒకళ్ళు పోండి, పోతే మీకే అర్థమవుతుంది అని చెప్పి ఆ నారదుల వారు ఆ భూలోకంలో ఆమె ఎక్కడున్నదో ఒకసారి వీళ్లకు దర్పణంలో చూపించి ఆ నారద మునీశ్వరుడు నారాయణ నారాయణ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక వీళ్ళందరికీ సందేహాలు, అమ్మో మనం ఎంత పార్వతీదేవి తల్లి గొప్పదే, లక్ష్మీ తల్లి గొప్పదే, సరస్వతీమాత గొప్పదే, అనసూయ ఆమె ఎంత గొప్పది, అనసూయ మాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులను చిన్నపిల్లలుగా చేసి ఆమె ఉయ్యాలలో ఊపింది. ఆమె నగ్నంగా భోజనం పెట్టమంటే ఆమె చిన్నపిల్లల్ని చేసి ఉయ్యాలు ఊపి వాళ్లకు పాలిచ్చింది. సతీ సావిత్రి మొగడి కోసము యమధర్మరాజునే పోరాడింది. సతీ సుమతి ఆమె భర్త కోసము ఆయన ఎంగిలి దాంట్లో కూడా ఆయన వేలు ఊడిపడితే, క్షయవ్యాధి కుష్ఠవ్యాధి అయినా వేలు ఊడిపడితే అట్లనే భోజనం చేసింది. ఇట్లా ఎంతోమంది పతివ్రతలు ఉన్నారు. వీళ్ళందరిని మించి మనల్ని మించి భూలోకంలో ఎవరున్నారు అని చెప్పి ఆలోచనలు పడ్డారట. ఆలోచనలు పడంగానే అందరు కలిసి ఏమన్నారట, అమ్మా పార్వతీదేవి నువ్వేవో, నువ్వు పో, నువ్వై చూసిరా అనగానే సరే అని చెప్పి ఆ రోజు గడిచిపోయిందట. తెల్లవారిందట. తెల్లవారిన తర్వాత పార్వతీదేవి తల్లి మెల్లగా భూలోక సంచారానికి వచ్చిందట. భూలోక సంచారానికి వచ్చి నారద మునీశ్వరులు చెప్పిండ్రు కదా ఏ ఊర్లో ఉన్నది ఎక్కడ ఉందని చెప్పిండు కాబట్టి ఆమె టక్మని అక్కడికి వచ్చింది. వచ్చి ఆ ఇంటి ముందర ప్రత్యక్షమై డోర్ కొట్టిందట. డోర్ కొట్టంగానే ఎవరు అని అడిగిందట ఆమె లోపటి నుంచి. నారదు చెప్పిన అమ్మాయి ఎవరు అని అడిగిందట. అనగానే నేను పార్వతీదేవిని, పరమశివుని భార్యను, తలుపు తీయమ్మా అన్నదట. అనగానే అయ్యో అవునా, ఇప్పుడు నేనేం చేయాలి, మా ఆయన ఇంట్లో లేడు, నేను మా ఆయనకు చెప్పకపోతే ఇట్లా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ కోసం నేను డోర్ తీయాలనా వద్దా అని నేను మా ఆయనను అడగలేదు కదమ్మా, ఇవాళ మా సాయంత్రం వస్తాడు మా ఆయన, ఆయనను అడుగుతా, మీరు రేపు రండి అని అన్నదట. అనగానే వామ్మో ఉన్నదిరో ఏటో ఉన్నది అనుకుందట పార్వతీదేవి తల్లి. అనుకొని ఆ రోజు ఆమె ప్రయాణమై మళ్ళా కైలాసానికి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయిన తర్వాత తెల్లవారు రమ్మన్నది కదా, మళ్ళీ ప్రయాణమైందట. ప్రయాణం అవుతుంటే గణపతిగా ఉన్నాడు కదా మన గణపతి, ఆయన అమ్మ అమ్మ నేను కూడా వస్తా, ఆమె ఎవరో నేను కూడా చూస్తా అనగానే సరే నాయనదా అని చెప్పి ఆ పిల్లగాన్ని తీసుకొని బయలుదేరిందట. బయలుదేరిందట. మళ్ళీ వాళ్ళ ఇంటి ముందట ప్రత్యక్షమయ్యి డోర్ కొట్టిందట. మా డోర్ తీయి అన్నదట. అనగానే ఎవరమ్మా అంటే ఇట్లా నేను పార్వతి పరమేశ్వరుడి భార్యను, నిన్ను వచ్చినా కదా, మీ ఆయనను అడిగినావా లేదా డోర్ తీయాలనా వద్దా అని, ఇంతకు నీ పేరేంది చెప్పు అనగానే నా పేరు గౌరీ అన్నది. సరే బాగుంది పేరు, డోర్ తీయమ్మా అని. మీరు ఒక్కరే ఉన్నారా ఇంకెవరన్నా ఉన్నారా అని అడిగిందట. అంటే నా కొడుకు గణపతి వచ్చిండు. అయ్యో అమ్మ, నిన్న మీరు ఈ విషయం చెప్పకపోతిరి, మీరు ఒక్కరే వస్తురి, ఒక్కరే వచ్చిండ్రని చెప్పి మా ఆయనకు చెప్పినా డోర్ తీయమన్నాడు, ఇవాళ మీరు మీ కొడుకుతోటి వస్తురి, మరి నేను ఆయనను అడగకపోతే మరి వాడు కొడుకు కూడా ఉన్నాడు పక్కపంటి, నేను డోర్ తీయాలనా వద్దా అని నేను మా ఆయనను అడగకపోతే, లేదమ్మా నేను డోర్ తీయా, మీరు రేపు రండి, రేపు ఇంకెవరన్నా తోలుకొని వస్తారా, మీరు ఒక్కరు వస్తారా నాకు ముందే చెప్పండి అన్నదట. అనగానే వద్దు తల్లి, నేను ఒక్కదాన్నే వస్తా, గొప్ప ఆమె ఉన్నావు నువ్వు, నేను రేపు ఒక్కదాన్నే వస్తా, మా గణపతిని తీసుకురాను, నేను వారిని తీసుకురాను, మీ ఆయనను అడుగు డోర్ తీయి తల్లి. సరే అని చెప్పి అనగానే ఆయనతో ఆమె పార్వతీదేవి తల్లి అక్కడి నుంచి గణపతితో సహా మాయమై మళ్ళా కైలాసానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత తెల్లవారి మళ్ళీ ప్రయాణమై వస్తున్నారు. వస్తుంటే సుబ్రహ్మణ్య స్వామి నేను వస్తా అన్నాడట. అనగానే వద్దురా నాయనా, నిన్న మీ అన్న వస్తేనే ఆమె డోర్ తీయలేదు, వాళ్ళ భర్తను అడగలేదట, ఇంకా నువ్వు వస్తే ఆయనతో కూడా మళ్ళీ నాకు ఇక ఈ పోయే అవకాశం కూడా ఉండదు, ఆమెను చూసే అవకాశం కూడా ఉండదు, ఎవ్వరు వద్దు, నేను ఒక్కదాన్నే పోయేస్తా అని చెప్పి మళ్ళీ వచ్చి వాళ్ళ ఇంటి ముందర ప్రత్యక్షమై ఇప్పుడు డోర్ కొట్టిందట. గౌరీ గౌరీ అని డోర్ కొట్టిందట. ఎందుకంటే ఆమె పేరు తెలిసిపోయింది మీకు, పార్వతీదేవి తల్లికి పేరు తెలిసింది. గౌరీ డోర్ తీయి, నేను ఒక్క తలుపు తీయి, నేను ఒక్కదాన్నే వచ్చినా, ఎవ్వరు రాలేదు, మీ ఆయనను అడిగినవా లేదా అన్నదట. అంటే అడిగినమ్మా, పాపం మిమ్మల్ని 3 రోజుల నుంచి తిప్పుకుంటున్నా, మా ఆయనకు చెప్పినా ఒకరే వస్తారట అని చెప్పినా అని చెప్పి మెల్లగా డోర్ తీసింది. తీయంగానే ఓ 18-20 సంవత్సరాల అమ్మాయి చూడ చక్కగా ఉన్నదట, మంచిగా ఉందట. అమ్మవారి కళ ఉట్టి పడుతుంది ఆమె ముఖంలో, అమాయకంగా ఉన్నది. తలుపు తీసి అమ్మ దా అని లోపల తొలకపోయి దండం పెట్టిందట. పరమశివుని భార్య మీరు, నేను మా ఆయనను అడగలేదని చెప్పి నేను తలుపు తీయకపోతే 3 రోజులు తిప్పుకుంటే అమ్మ, 2 రోజులు తిప్పుకుంటే ఇవాళ తీసిన అని చెప్పి ఆమెకు నమస్కారం చేసి అక్కడ ఒక చాప వేసిందట. ఈ అమ్మవారు కూర్చుందట. కూర్చున్న తర్వాత ఇక ఆమె ఇక మాట మంచి అన్ని తెలుసుకోవాలి కదా, ఎందుకంటే పతివ్రత పతివ్రత అని గొప్పగా చెప్పాను నారదుడు. ఏం పతివ్రత, ఇప్పటికే సగం తెలిసింది పార్వతీదేవి తల్లికి. 3 రోజులు 2 రోజులు తిప్పుకున్నది, వీళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన డోర్ తీయ, మీరు ఒక్కళ్ళు వస్తేనే తీస్తా అని. ఆమెకు సగం అర్థమైపోయింది. అక్కడ అటు ఇటు పరిసరాలంతా చూస్తుందట. ఇంట్లో ఒక దగ్గర ఏమున్నదట, పడక కూర్చుందట, మంచం ఉన్నదట, ఇక పొయ్యి కట్టెల పొయ్యి ఉన్నదట, బొగ్గుల పొయ్యి ఉన్నదట, ఒక పెనం ఉన్నదట, ఇంకొక దగ్గర ఓ గిన్నె పెట్టున్నదట.
ఈమె మెల్లగా ముచ్చట తీసిందట. మీ ఆయన ఎప్పుడు వస్తాడంటే, ఇక అమ్మ కొంచెం అయినాక తినడానికి వస్తాడు. సరే మరి ఆయనకి ఏం పెడతావు అంటే, ఒకడ అట్ల పెనం పెట్టినా, పక్క పంటి అన్నం గిన్నె పెట్టిన, ఆయన ఏది తింటా అంటే అదే అప్పటిదప్పుడు ఆయన కాళ్ళు కడుక్కొని వచ్చే వరకు ఆయనకు చేసి పెడతా. అగో నిప్పులు కూడా రాజేసి పెట్టిన, ఎసరు పెట్టిన, ఇటు పెనము వేడిగా పెట్టుకున్నా, వచ్చే వరకు ఆయన ఏది చేయమంటే అదే చేస్తా. మరి ఆ పడక కుర్చీను ఆ మంచం ఎందుకంటే, మరి ఆయన ఇట్లా పడక కుర్చీలో వాలుగా వండుకుంటాడో మంచం మీద వండుకుంటాడో అమ్మ, ఆయన ఎట్లా వండుకున్నా ఎక్కడ వండుకున్నా సరే, అందుకని చెప్పి ఆయనకు రెండు రెడీగా పెట్టినా అన్నదట. సరే ఓ దగ్గర కట్టే పెట్టిందట, ఒక దగ్గర తాడు పెట్టిందట. పక్కపంటి ఇట్లా ఓ తాడు ఒక కట్టె పెట్టిందట. అంటే ఇట్లా చెర్ర కోలే ఉంటుంది కదా కొట్టేది, అవి రెండు పెట్టిందట. మరి గవ్వెందుకు పెట్టినావని అడిగిందట. అనగానే ఆయనకు కోపం వస్తుంది కదమ్మా అప్పుడప్పుడు, కోపం వస్తే మరి కట్టెతోటి కొడతాడో లేకపోతే ఆ తాడుతోటి కొడతాడు అని చెప్పి రెండు పెట్టినా అన్నదట. వామ్మో నీ పతివ్రత లక్షణము చల్లగుండా, మేము మా ఆయనలోను అన్నీ చేస్తాము కానీ ఈ మా అమ్మల్ని మాత్రం మా ఆయనలు ఎప్పుడు కొట్టలేదు. ఇంతమంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు కానీ భర్తలు భార్యలను ఎవ్వరు కొట్టలేదు. నువ్వు గొప్ప పతివ్రతవే తల్లి, మా నారదుడు కరెక్ట్ చెప్పిండు నీ గురించి అని చెప్పి ఆమెను ఆశీర్వదించి, నువ్వు చల్లగుండు బిడ్డ, మీ ఆయన నువ్వు మీకు పుట్టే పిల్లలు మీరంతా చల్లగా ఉండుండి, ఈ విషయంలో నేను ఒప్పుకుంటున్నా అని మనసులో ఈ విషయాలన్నీ మనసులో అనుకొని ఆమెను దీవించి అక్కడి నుంచి ఆమె బయటకు వచ్చి అంతర్ధానం అయిపోయి మళ్ళా కైలాసానికి చేరుకుందట. చేరుకొని మళ్ళీ అందరు అమ్మవార్లు వీళ్ళంతా మిగతా వాళ్ళంతా మీటింగ్ పెట్టిందట పార్వతీదేవి తల్లి. నిజమే, నారదుల వారికి వర్తమానం పంపాను, నారదుల వారు కూడా వచ్చిండ, నారాయణ నారాయణ అనుకుంటూ వచ్చిండట. వచ్చి రాగానే నారదుల వారికి చెప్పిందట పార్వతీదేవి తల్లి, అమ్మో గొప్ప పతివ్రతని చూపించినవు నాయన, మేము ఇంతకాలం మా ఆయనతోటి ఉన్నాము, ఇంకా మేమేమన్నా అంటే మాకే వాళ్ళు అప్పుడప్పుడు భయపడ్డారు తప్ప మేము భయపడ్డాము, వాళ్ళు భయపడ్డారు, ఒకళ్ళకొకళ్ళము అర్థం చేసుకొని ఉంటున్నాం కానీ ఇట్లా ఎప్పుడు కొడితే ఈ కర్రతోటి కొడతాడా తాడుతోటి కొడతాడా అని మేము ఎప్పుడు ఆలోచించలేదు. గొప్ప పతివ్రతం చూపించినవు భూలోకంలో తండ్రి అని చెప్పి నారదుల వారికి పార్వతీదేవి చెప్పిందట. అందరు నవ్వుకున్నారట. కథ కంచికి మనం ఇంటికి.